హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మన ఇంట్లో కాకరకాయ ఫ్రై చేస్తున్నాము ఫ్రెండ్స్. దానికోసం ముందుగా కాకరకాయని మంచిగా నీట్గా కట్ చేసుకొని నూనెలోనైతే వేయించుకుంటున్నాము, అంటే ఫ్రై చేస్తున్నాము ఫ్రెండ్స్. నూనెలో ఫ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నా. కొంచెం నూనె పోసుకో, మూడు చెంచాల నూనె పోసిన. ఇది వేగిపోయింది.
ఫ్రెండ్స్, ఇలా చేయడం వల్ల కాకరకాయ అన్నది చేదు రాకుండా ఉండి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంత మా ఆవిడ ఇట్లా చేయకన్నా ముందు అసలు నేను కాకరకాయ తినేవాడినే కాదు. ఎప్పుడైతే తను ఇలా ట్రై చేసి పెట్టిందో ఒకసారి చాలా అంటే చాలా నచ్చింది టేస్ట్. అప్పటి నుంచి ఫేవరెట్ డిష్ అయిపోయింది ఒకటి. ఇది ఎలా చేయాలో కంప్లీట్గా మీకు కూడా చూపిస్తాను. కాకరకాయ హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్టీ టేస్టీగా తినేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన యొక్క కాకరకాయ అన్నది ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి. అప్పుడే కాకరకాయకు చేదంతా వెళ్ళిపోయి మనకు సూపర్ టేస్టీగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఇలా పూర్తిగా కాదు, ఇలా గోల్డెన్ కలర్ ఇలా వచ్చే వరకు జస్ట్ ఫ్రై చేసుకొని తీసేసుకొని పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాకరకాయ నీట్గా ఇలా గోల్డెన్ కలర్లోకి తీసేసుకున్న తర్వాత అదే నూనెలో మన వంట ప్రిపేర్ అవుతుంది. ముందుగా హాఫ్ స్పూన్ ఆవాలు,
జీలకర్ర,
ఆవాలు జీలకర్ర చిన్న బిడ్డ.
ఆవాలు, పచ్చిమిర్చి.
వన్ ఉల్లిగడ్డ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో ముందుగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు మిర్చి ప్లస్ ఒక నాలుగు ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అయితే ఇందులో ఎక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువనే కావాలి. ఎందుకంటే ఈ చేదు అన్నది రాకుండా ఈ ఉల్లిగడ్డ ఫ్రై చేస్తాం కదా, దాంతో మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిగడ్డ అయితే కాస్త ఎక్కువనే తీసుకోండి. ఇప్పుడు నీట్గా ఇలా కలిపేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము చేస్తున్న వీడియోల యొక్క నోటిఫికేషన్ మీకు ముందే వస్తుంది, మాకు కూడా మంచి సపోర్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాసేపు దీనిపైన మూత పెట్టేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఉల్లిగడ్డ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్న్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు యాడ్ చేసుకుందాం. కాస్తంత కరివేపాకు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మన ఉల్లిగడ్డ పూర్తిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా నీట్గా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ అందులో యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఓకే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఉల్లిగడ్డ కాకరకాయ ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో కారపొడి యాడ్ చేసేద్దాం. నేనైతే ఒక రెండు స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మేము స్పైసీ కొద్దిగా ఎక్కువగానే తింటాము. మీరు చూసి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ మీరు తక్కువగా తింటే ముందే చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని తింటూ ఉంటే మనకు కాకరకాయ చేదు అన్నది అస్సలే ఉండదు ఫ్రెండ్స్. కమ్మటి టేస్టీతో హెల్దీ రెసిపీ, చాలా అంటే చాలా బాగుంటుంది. తింటుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి ఉంటాయి. చేదు మాత్రం అస్సలు రాదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, చేదు మాత్రం అస్సలే ఉండదు. ఇది షుగర్ పేషెంట్స్ కూడా వాడుకుంటుంటే వాళ్ళు కూడా చేదు అన్నదే ఉండదు. ఎస్ ఫ్రెండ్స్, మన కాకరకాయ అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇందులో ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఇలా చేస్తేనే కాకరకాయ చేదు రాకుండా మంచి సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం. ఓ ఎస్ ఫ్రెండ్స్, మన కాకరకాయ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి ఇందులోనే ఒక చిటికెడు గరం మసాలా.
ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో వేయవలసిన ఐటమ్స్ అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో నుంచి ఆయిల్ కొద్దిగా బయటకు వచ్చేంత వరకు ఉంచేసి వేడివేడి అన్నంలో చేసుకుని తింటే చేదన్నది అస్సలే రాదు ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.